Hello guys, welcome back to another food vlog. ఈ రోజు మన ఫుడ్ వ్లాగ్ వచ్చేసి చూసారా, చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా టెంప్టింగ్గా ఉంది కదా. ఇదే అండి నిమ్మకాయ పచ్చడి. అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అయితే ఇంట్లో నిమ్మకాయలు ఉన్నాయి, అవి ఎందుకు వేస్ట్ చేయాలి అనేసి నిమ్మకాయ నిల్వ పచ్చడి పెడదామనేసి తీసేసుకున్నాం అనమాట. దాంట్లోకి మచ్చలు మచ్చలుగా కొంచెం మెత్తగా ఉన్నవి తీసేసి పక్కన పెట్టేశాను. ఇవి వచ్చేసి ఇలాగా మిడిల్లోకి అయితే అలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేస్తేనే నిమ్మకాయ పచ్చడి అనేది బద్దలు బద్దలుగా చాలా టేస్టీగా ఉంటుంది. సో అసలు నిమ్మకాయ అంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తాయి కదా, అంత బాగుంటుంది. సో దానిపైన ఉన్న మంచిగా పిక్కలు ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకొని ఒక పక్కకైతే పెట్టేసుకోవాలి. ముందుగా మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా మిడిల్లోకి ఇలా కట్ చేసేసుకొని దాంట్లో ఉన్న లెమన్ మొత్తం ఈ విధంగా అయితే ఒక గిన్నెలోకి జ్యూస్ తీసేసుకోవాలన్నమాట. తీసుకొని దాన్ని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ ఒక వెడల్పు దాంట్లో వేసుకోవాలి. ఎందుకంటే మనం పచ్చడి అనేది కలపడానికి వీలుగా ఉండాలి. సో దాంట్లోకి కల్లుప్పు యూస్ చేస్తున్నాము. కల్లుప్పు చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. సో ఒక త్రీ స్పూన్స్ వరకు అయితే కల్లుప్పు అనేది తీసుకున్నాం అనమాట. దాంతోపాటు ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపునే యాడ్ చేసుకున్నాము. ఈ నిమ్మకాయ పచ్చడి అనేది చక్కగా ఊరాలండి. దానికోసం పసుపును యాడ్ చేసుకుంటే మంచిగా బూజు కానీ అలా ఏం పట్టకుండా ఉంటుంది. సో పసుపుని యాడ్ చేసుకోవాలి కంపల్సరీగా. మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా లెమన్ జ్యూస్ అనేది, దాన్ని కూడా యాడ్ చేసేసుకొని మంచిగా అటు ఇటు అంటూ కళ్ళుప్పు కరిగిపోయేంత వరకు కలిపేసుకోవాలి. కలుపుకున్నాక ఒక ప్లాస్టిక్ జార్ కానీ లేకపోతే జాడీ కానీ అందులో మంచిగా ఊరనివ్వాలన్నమాట. ఒక seven days or ten days అయినా పక్కాగా ఈ ముక్క అనేది ఊరితేనే మంచిగా ఉప్పు పసుపు అనేది మంచిగా బట్టి మెత్తగా అవుతుంది అనమాట. అది ఒక టెన్ డేస్ తర్వాత మెంతులు ఉంటాయి కదా, మెంతుల్ని ఒక టేబుల్ స్పూన్, అలాగే జీలకర్ర ఆవాలు ఒక స్పూన్ వరకు అయితే తీసుకొని వాటిని దోరగా లో ఫ్లేమ్లో అయితే వేపేసుకొని పక్కా తీసేసుకోండి. దాని తర్వాత మనం ఒక టెన్ డేస్ వరకు ఊరబెట్టుకున్నాం కదా, ఇవైతే ముక్కలు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే బూజు అనేది పట్టే ఛాన్సెస్ ఉంటాయి. ముక్కలు కూడా మంచిగా అన్నీ మగ్గాలి కాబట్టి ఒక టూ డేస్కి వన్ టైం అయినా అలాగా కలుపుతూ ఉండాలి. సో చూసారా, దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకొని తాలింపు కోసం అనమాట ఆయిల్ని కొద్దిగంత పోసేసుకోవాలి. పచ్చడికి సరిపడినంత హాఫ్ కప్ అయితే ఆయిల్ని తీసుకున్నాము. దాంట్లోకి తాలింపు గింజలు, అలాగే వెల్లుల్లిపాయలు, కరివేపాకు అనమాట. ఇంతే అండి, సింపుల్గా తాలింపు అయితే అయిపోతుంది. సో ఇవి అనేవి మాడకుండా కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయితే సరిపోద్ది. అయితే మనం ముందుగా వేపేసుకున్నాం కదా, అది చక్కగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. పౌడర్ ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. దీన్ని చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు అయితే కారాన్ని అయితే తీసుకున్నాము. ఈ కప్పు అయితే సరిపోతుంది మేము తీసుకున్న క్వాంటిటీకి. మీరు మీ స్పైసెస్కి తగ్గట్టు అయితే మీరు యాడ్ చేసేసుకోవాలన్నమాట. చక్కగా ఇది వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి, ముక్కకి మొత్తం పట్టాలి. దాని తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా పౌడర్ అనేది, దాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి.
నిమ్మకాయలు దొరికితే పక్కగా ఇలా పెట్టేసుకోండి. నిల్వ పచ్చడి వర్షాకాలంలో చక్కగా తినడానికి భలే ఉంటుంది. ఈ విధంగా అయితే కలుపుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా తాలింపు అనేది ఫుల్గా కూల్ అయిపోవాలి. దాన్ని అందులో కలిపేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా అయితే అయిపోయింది. మీ వల్ల కూడా దొరికితే చేసి పెట్టేయండి. అండ్ వీడియో నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోకుండా వెళ్ళిపోవద్దు. ఖచ్చితంగా లైక్ చేయండి. చూసారా, వేడి వేడి అన్నంలో తింటే ఎంత బాగుంటుంది కదా. Thank you for watching. Bye.